Welcome to M C T V. ముందుగా హెడ్లైన్స్. కులమతాలకు అతీతంగా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle పట్టణంలో టౌన్ బ్యాంక్ వద్దనున్న కార్ బార్డర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే. విద్యార్థులకు, యువతకు ఆదర్శప్రాయుడు దేశ స్వాతంత్ర పోరాట యోధుడు భగత్ సింగ్ విగ్రహాన్ని madanapalle లో ఏర్పాటు చేయాలి. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నరసింహ డిమాండ్. madanapalle పట్టణంలోని ప్రజా సంఘాల కార్యాలయంలో భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించిన వామపక్ష సంఘాలు. కులమతాలకు అతీతంగా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలో టౌన్ బ్యాంక్ వద్ద కారు డ్రైవర్ల ఆధ్వర్యంలో రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రంజాన్ మాసంలో ప్రతి ఒక్క ముస్లిం ఎంతో నియమనిష్టలతో ఉపవాసం ఉంటారని పేర్కొన్నారు. కారు డ్రైవర్లు madanapalle నందుగల కులమతాలకు అతీతంగా ఇఫ్తార్ విందును ఇవ్వడం జరిగిందన్నారు. ఇందుకు తనపై అభిమానంతో వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
గారి నాయకత్వం. ఓకేనా? ఓకే ఓకేనా? ఓకేనా? రా చూడండి నా ఫోటోకి అందరూ. అన్నా ఎస్ అన్నా, అన్నా ఎస్ అన్నా.
గారి నాయకత్వం, నాయకత్వం,
షాన్ బాజా గారి నాయకత్వం, షాన్ బాజా గారి
బ్యాక్ రా, బ్యాక్ రా.
ఎస్ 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 అన్న, ఎస్ అన్న. వీడియో వీడియో విజువల్ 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 తీసినావా? ఈ విజువల్
బయట ఉండాలి చూడాలి.
మీరు ఎన్ని ఎకరాలు చూడన్నా?
ఇక్కడ చూడు, అక్కడ చూడు.
షాజహాన్ బాషా గారి నాయకత్వం, గారి నాయకత్వం.
పవిత్ర మాసం రంజాన్ సందర్భమున కార్ బార్డర్లో మా అన్న తమ్ముళ్ళందరూ కలిసి ఇఫ్తార్ విందు పెట్టారు. దీనికి కార్ బార్డర్లో ఉన్న మా ఓనర్లు, డ్రైవర్లు, నా సొంత ఏమి నా తమ్ముళ్ళు వీళ్ళందరూ వీళ్ళకి ఈరోజు ఇఫ్తార్ విందు చాలా బాగా పెట్టిన సందర్భమున వీళ్ళు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇదే కాకుండా ఈరోజు దాదాపు ఇక్కడ వీళ్ళు దాదాపు నూట యాభై ఇన్నూరు మంది ఎప్పుడు నిరంతరం తెల్లారి సాయంత్రం ఉంటారు. ఇక్కడ ఒక ఆర్ఓ ప్లాంట్ పెట్టిస్తాను, వీళ్ళు తాగే కానీ ఇట్లా ఉన్నారు. ఇక్కడ ఒక ఆర్ఓ ప్లాంట్ పెట్టించి ఆ ఆర్ఓ ప్లాంట్ ద్వారా వీళ్ళు మంచినీళ్ళు తాగాల. ఇక్కడ వచ్చే ప్రజలకు కూడా వీళ్ళు మంచినీళ్ళు సరఫరా చేసి వాళ్ళు మంచినీళ్ళు తాపించే బాధ్యత కూడా వీళ్ళే.
రాజకీయాల కారణంగా కక్ష పెంచుకుని ఒకరినొకరు చంపుకోవడం తగదని పాల ఏకరి సంఘం రాష్ట్ర అధ్యక్షులు జెన్న రాజేంద్ర నాయుడు హితవు పలికారు. నేడు madanapalle పట్టణంలోని ఆ సంఘం కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో నాయకులు సోము, చలపతి నాయుడు, నాగేశ్వరరావు, మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజేంద్ర నాయుడు మాట్లాడుతూ రాజకీయాలతో కుటుంబాలు, బంధువులు విడిపోయి కక్షలు పెంచుకొని ఒకరినొకరు చంపుకోవడం తగదన్నారు. రాజకీయ నాయకులు పరామర్శించి వెళ్లిపోతారే తప్ప తర్వాత ఆ ఊరిలో మనమే బతకాలన్నారు. కావున తాము గ్రామాల్లో పర్యటించి రాజకీయాన్ని ఇంటి బయటే వదిలేలా చైతన్యం తీసుకొస్తామని చెప్పారు.
ఏమే ఎవరు? ఐసిడిఎస్ వాళ్ళ రివ్యూ మీటింగా?
పుంగనూరు మండలం కృష్ణాపురంలో రామకృష్ణ అనే వ్యక్తిని వెంకటరమణ అనే అతను చంపడం జరిగింది. అయితే ఇరు వర్గాలు మా కులస్తులే కాబట్టి మేము చాలా బాధపడుతున్నాం. అయితే నరకడము, చంపుకోవడం అనేది మాత్రం చాలా దారుణం. దీన్ని నరికిన దానికి మాత్రం ఖండిస్తున్నాం ఖచ్చితంగా మా వాళ్ళైనా. ఇలాంటివి ఇంకా ఎప్పుడు జరగకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు మా పాలయేకిరి కులస్తులకు ఒక సందేశం అనేది ఇస్తున్నాం. మొత్తం రాష్ట్ర లెవెల్లో కూడా అందరికీ సందేశం ఇవ్వాలని, ప్రతి గ్రామం కూడా తిరగాలనుకుంటున్నాం. కారణం ఏమిటంటే ఈరోజు ఇక్కడ ఇంతకుముందు కూడా నల్లరాజు గానపల్లి మాలపాడ గ్రామం నల్లరాజు గానపల్లిలో సేమ్ పరిస్థితి జరిగింది. ఎక్కడ జరిగినా ఏమి జరిగినా బీసీలు బీసీలు కొట్టుకుంటున్నారు, కులాలు కులాలు కొట్టుకుంటున్నారు రాజకీయాలు కోసము. ఇంకేమీ జరక్క ఇంట్లో జరక్క కొట్టుకోలేదు, సేద్యాలలో భూములు కాడ కొట్టుకోలేదు, ఏ దేనికి కొట్టుకోకుండా కేవలం రాజకీయాల కోసమే కొట్టుకుంటున్నారు. మీరు మీ రాజకీయాలు చేసుకోండి, ఏ పార్టీలోనో ఉండండి, ఎవరికైనా సపోర్ట్ చేసుకోండి, రాజకీయాలు ఉన్నంత వరకు మాత్రమే రాజకీయాలు చేయండి, తదుపరి మీ పనులు మీరు చేసుకోండి, కలిసిమెలిసి బతకండి అని చెప్పి మేము ఒక సందేశం ఇస్తున్నాం. అందరూ కలిసిమెలిసి బతకండి, రాజకీయాలు పక్కన పెట్టండి, రాజకీయాలు ఉన్నప్పుడు రాజకీయాలు చేసుకోండి, మిగతాటప్పుడు చేయొద్దండి. రెండు కులాల ఆధిపత్య పోరులో మనం బలి అయిపోతా ఉన్నాం, మన మనం బలి కాకూడదు. మీరు రాజకీయాలు చేసుకోండి, రాజకీయాలు చేసుకొని రాజకీయాల తర్వాత మీ బతుకులు మీరు బతకండి, మీ వెనకాల ఉన్న మీ బిడ్డల భవిష్యత్తును ఆలోచించండి, మీ కుటుంబాల భవిష్యత్తును ఆలోచించండి అని చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. మేము ప్రతి గ్రా ప్రతి గ్రామము, ప్రతి నియోజకవర్గం కూడా తిరగాలనుకున్నాం, తిరుగుతాము. దయ ఉంచి మీరు వింటారా వినరా అనేది మీకే మీకే వదిలేస్తున్నాం. ఇది మాత్రము ఖచ్చితంగా మేము మా పని మేము చేయాలనుకున్నాం, చేస్తాం ఈ రోజు నుంచి.
ఈరోజు madanapalle లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాలయగ్రి సేవా సమితి తరపున కులస్తులుగా మేమందరం కూడా మొన్న కృష్ణాపురంలో జరిగిన సంఘటన గురించి కులస్తులందరూ కూడా చాలా బాధపడడం జరుగుతోంది. రాజకీయాలు అనేటివి తాత్కాలికంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతంగా ఏ పార్టీలోనైనా కూడా అందరూ కొనసాగించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. మనమందరం కూడా ఆ కొద్ది రోజుల రాజకీయాల్లో మాత్రమే వాళ్ళ వాళ్ళ పార్టీల తరపున పని చేసుకోవచ్చు. మిగతా రోజుల్లో పాత కక్షలు పెట్టుకోవడం కానీ రాజకీయం కోసము పార్టీల కోసం మనం అందరం కూడా చంపుకోవడం చాలా బాధాకరమైన విషయము. ఇలాంటి ఇంకా గతంలో జరగకుండా మేము కూడా కుల తరపున ఉన్నటువంటి ఇంకా కొంతమంది కుల తరపున పెద్దలందరూ కూడా కలిసి మన రాజేంద్ర నాయుడు గారు చెప్పినట్టు గ్రామాల వారీగా మండలాల వారీగా తిరిగి కమిటీలు వేసి కొంతవరకు ఈ యొక్క ఎక్కడైతే అగాత్యాలు జరుగుతున్నాయో దీని మీద అందరం కూడా మేము అందరికి కూడా గైడ్లైన్స్ ఇవ్వడం కూడా జరిగి అందరూ కూడా బాగుండాలని ఈ యొక్క ఎలాంటి సంఘటన జరగకుండా తీవ్రంగా ఖండిస్తున్నామని ఈరోజు మనవి చేసుకుంటున్నాం.
పుంగనూరు మండలం కృష్ణాపురం సంఘటన చాలా బాధాకరం. కానీ రాజకీయాలు ఎంతవరకు చేయాలి అంతవరకే చేయాలి. మనము ఎంతసేపు వ్యక్తిగత సమస్యలు లేదంటే రాజకీయాలకు సంబంధించిన సమస్యలు ఉండొచ్చు, కానీ మనము ఇవంతా కూడా రాజకీయ పార్టీలకు రుద్దకూడదు. కానీ రాజకీయాల్లో ఎంతవరకు రాజకీయంగా గెలుపు ఓటముల కాడ ఏదన్నా ప్రత్యర్థుల మీద గెలిచి ఏదన్నా సాధించినామని ఆ ధోరణిలో పోవాలి కానీ చంపుకుండేది నరుక్కుండేది రాజకీయాలకు మంచి పద్ధతి కాదు. ఆ సంస్కృతికి స్వస్తి పలకాలి. ఏమన్నా ఉంటే రాజకీయ నాయకులు కూడా మనల్ని ఎప్పుడు గౌరవిస్తారంటే మనము మంచితనంగా పది ఓట్లు సంపాదించి మన దగ్గర ఓట్లు ఉన్నాయంటే ప్రతి రాజకీయ నాయకుడు కూడా మనల్ని పలకరిస్తాడు, చేరదీస్తాడు. ఆ రాజకీయాన్ని రాజకీయంగానే వాళ్ళు ఉపయోగించుకుంటారు. కాబట్టి మనము ఆ రాజకీయాన్ని అనవసరంగా ఇట్లా కృష్ణాపురం ఘటన మాదిరి ఆ విధంగా చేసుకునేది మన కుటుంబాలు చిన్నాభిన్నమైపోతాయి. దయచేసి ఫ్యూచర్లో మన కుటుంబాల గురించి కూడా మీరు ఆలోచించాలి. ఎంతవరకు మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు అంతా కూడా మీరంతా కూడా ఆలోచన చేసి రాజకీయాలు ఎంతవరకు చేయాలో రాజకీయాల వరకే చేసుకోండి తప్ప ఇట్లాంటి సంఘటనలు స్వస్తి పలికి రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందేదానికి మీరంతా కూడా దోహదపడాలని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్.
అందరికీ నమస్కారము. పాలయాగిరి కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. ముఖ్యంగా మా పాలయాగిరి కులం అంటేనే కొంచెం పౌరుషాలకు కొంచెం పౌరుషాలకు పేరు పెట్టింది పేరు. ఆ పౌరుషాలు కొంచెం తగ్గించి రాజకీయంగా కానీ అన్నింటిలో బాగా ఎదగాలని కోరుకుంటున్నాను.
భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్ గురుల ఆశయాలను మరవద్దని బహుజన సేన అధ్యక్షుడు శ్రీ చందు విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle పట్టణంలోని ఓ ప్రైవేట్ కళాశాల ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఏపీఎస్జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా భగత్ సింగ్, రాజ్ గురు, సుఖ్దేవ్ల తొంభై నాలుగవ వర్ధంతి సభను నిర్వహించారు. వాయిస్ ఓవర్ ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ జేఏసీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు గంగరాజు, సీనియర్ న్యాయవాది సోమశేఖర్, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ జేఏసీ రాష్ట్ర కార్యదర్శి ఉత్తన్న, పోర్టు సంస్థ నరసింహులు, వసతి గృహ సంక్షేమాధికారి రాంప్రసాద్, స్వేచ్ఛంద సంస్థ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేడు మనం స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే అమరవీరుల త్యాగ ఫలితమేనని కొనియాడారు. అతి చిన్న వయసులో దేశభక్తిని అలవాటు చేసుకుని భారతదేశానికి బ్రిటిష్ వారి నుండి విముక్తి కలిగించాలని దేశ కోసం ప్రాణత్యాగాలు చేసిన మహనీయుల ఆశయాలను వారి కలలు నిజం చేయాలని పిలుపునిచ్చారు. నేటి యువత విద్యార్థులు సెల్ ఫోన్లు, సినిమాలు, మత్తు పదార్థాలకు బానిసలుగా మారిపోవడం వల్ల ఆనాడు దేశం కోసం ప్రాణత్యాగాలు చేసిన మహానుభావుల ఆశయాలను నిర్వీర్యం అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
నాలుగవ వర్ధంతి కార్యక్రమం ఈరోజు ఆదివారం అయినా కూడా ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ప్రత్యేకంగా మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జోహార్ అమరవీరులు, జోహార్ అమరవీరులు, జోహార్ అమరవీరులు.
సార్ లేదు సార్.
వాళ్ళు వెనకాలే కూర్చోన్నారు వాళ్ళు.
మన కాలేజీ నందు జరుపుకోవడము మీరు కూడా తెలుసుకుంటే బాగుంటుంది అని చెప్పని
వీరు ముగ్గురు కలిసి బ్రిటిష్ వారిని ఎదిరించడం, మేము ఎందుకు కట్టాలి పన్ను, మీరు మా దేశాన్ని వదిలిపోండి అని.
మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. విధంగా ఇప్పుడు.
భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ల తొంభై నాలుగవ వర్ధంతి సందర్భంగా ప్రజల ప్రజలందరూ కూడా భారతీయులుగా పుట్టిన ప్రతి ఒక్క బిడ్డ కూడా ప్రాణత్యాగాలు చేసిన అమరవీరులను స్మరించుకునే దినం ఈరోజు. ఈ రోజున వారి గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశం మొత్తం కూడా వారి ముగ్గురు యొక్క ప్రాణాలకు, ఎవరైతే స్వతంత్ర సమరయోధులు అందరూ ప్రాణాలు అర్పించారో వారందరితో పాటు ముఖ్యంగా భగత్ సింగ్ యొక్క వారికి దేశమే రుణపడి ఉంది. ఏ రకంగా అంటే ఈ దేశం వాళ్ళ కుటుంబం మొత్తం కూడా వాళ్ళ నాన్న కానీ చిన్నాన్న కానీ బ్రిటిష్ వాళ్ళతో పోట్లాడి అప్పటికే వాళ్ళ చిన్నాన్న కానీ వాళ్ళ నాన్న కానీ బ్రిటిష్ వ్యతిరేక రైతాంగ పోరాటంలో పాలు పంచుకొని ప్రాణాలు వాళ్ళు కూడా ప్రాణాలు అర్పించి జైలుకి వెళ్ళినటువంటి సందర్భం ఉంది. వారి యొక్క వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని భగత్ సింగ్ చిన్న వయసులోనే ఇరవై మూడు వేల ఇరవై మూడు ఏండ్ల వయసులో ప్రాణాలు అర్పించినప్పటికీ పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి ముప్పై మూడు వరకు ఆయన గడిపిన జీవితకాలం భారతదేశ దశ దిశాన్ని మార్చింది. భారత భారతదేశ స్వతంత్ర పోరాట విధానాన్ని రూపును కూడా మార్చింది. ఒకవైపు గాంధీ శాంతియుత పోరాటం అంటుంటే మరోవైపు విప్లవ పోరాటానికి నాంది పలికినటువంటి మొదటి వ్యక్తి భగత్ సింగ్ గారు. భగత్ సింగ్ తన ప్రాణంతో భారతదేశానికి స్ఫూర్తినిచ్చాడు. ప్రాణాన్ని వదులుకొని భారతదేశంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా స్వతంత్ర పోరాటంలో ఏ రకంగా పాల్గొనాలా, ఎలా ఏ రకంగా పాల్గొంటే స్వతంత్రం వస్తుందనేది అది విప్లవం ద్వారానే సాధ్యమవుతుందని ఆయన నమ్మినటువంటి, ఆయన చదివిన పెద్ద పెద్ద ప్రపంచ విప్లవ పోరాటాలను చదివి పుస్తకాలు ఎక్కువ చదివేవాడు. చదివి తద్వారా తనలో ఉన్నటువంటి మానసిక పరిపక్వత చెంది ఏదైతే హేతువాదాన్ని నమ్మి నిజాన్ని నమ్మి ఒక ఒక క్రమ పద్ధతిలో భారతదేశ స్వతంత్ర ఉద్యమాన్ని నడిపి ఈ రోజున స్వతంత్రం మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులోనే రావడానికి సుభాష్ చంద్రబోస్ గారు నడిపిన పోరాటానికి స్ఫూర్తిగా కూడా ఉండి చంద్రశేఖర్ ఆజాద్తో స్నేహంగా ఉండి చంద్రశేఖర్ ఆజాద్ గారు వీరందరూ కూడా ప్రాణార్పణ చేసినటువంటి గొప్ప మహనీయుల యొక్క గడ్డ మీద పుట్టినటువంటి మనం అందరూ కూడా వారిని స్మరించుకోవాలి. ప్రజలందరూ కూడా మరొక్కసారి వారికి ఘనంగా నివాళులర్పించి వారి యొక్క స్ఫూర్తిని ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో కూడా నింపి అటువైపు వారి యొక్క ఫలాలను మన దేశ ప్రజలందరికీ అందేలా చేయాలని కోరుకుంటూ జై భీమ్, జై భగత్ సింగ్.
ఎటువంటి పోరాటాలు చేస్తే భా భారతదేశం నుంచి బ్రిటిష్ వాళ్ళను తరిమి కొట్టచ్చు అన్న ఉద్దేశం అన్న అన్న ఒక సందిగ్ధంలో ఒక భారతదేశ విప్లవోద్యమానికి ఆ ఒక మలుపు తీసుకొచ్చి వాళ్ళని ప్రతిఘటన ద్వారానే దేశం నుంచి తరిమి కొట్టచ్చన్న పిలుపుతో తీవ్రమైనటువంటి పోరాటాలు చేసి, విప్లవ పోరాటాలు చేసి ఈ దేశం నుండి వాళ్ళు వెళ్ళిపోవడానికి ప్రధానంగా భగత్ సింగ్ లాంటి విప్లవకారులు కారణమయ్యారు. వారు ఆ రోజు వాళ్ళు భారతదేశం నుంచి ఈ బ్రిటిష్ సామ్రాజ్యవాదులు వెళ్ళిపోవడమే కాకుండా ఈ దేశంలో ఈ దేశం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటే ఎటువంటి సమాజం నిర్మాణం కావాలని చెప్పి కలలుగని ఆ జీవితాంతం కూడా తన మరణం వరకు కూడా ఈ ప్రజల గురించి కలలుగన్న వ్యక్తి భగత్ సింగ్, రాజగురు సుఖదేవులు. ఈ ముగ్గురులో భగత్ సింగ్ చాలా అగ్రగణ్యుడు. ఈయన జీవితాంతం చిన్న వయసులోనే, చిన్న చాలా చిన్న వయసులోనే భారతదేశ స్థితిగతులను, ప్రపంచంలో ప్రజల యొక్క స్థితిగతులను, ప్రపంచంలో జరుగుతున్న అనేక రకాల విప్లవ పోరాటాలను పరిశీలించి ఎటువంటి పోరాటాలు చేయాలా, ఎటువంటి ఎటువంటి విధానాలు ఉంటే దేశం ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పని ఒక విప్లవకరమైన మార్పులకు నాంది పలికిన వ్యక్తి భగత్ సింగ్. ఈరోజు భగత్ సింగ్ యొక్క ఆలోచనలు ఎంతో అవసరము. ఇది ఈరోజు జరుగుతున్న పరిస్థితులు చూస్తే భగత్ సింగ్ ఆలోచనలు వాళ్ళ కన్న కలలకు అన్ని వ్యతిరేకంగా ఈరోజు విధానాలు ఉన్నాయి. ఆ రోజు భగత్ సింగ్ తన మరణాన్ని కూడా స్వాగతించి మరణాన్ని ఉరిపోయిలను కూడా చిరునవ్వుతో ఆహ్వానించిన వ్యక్తి భగత్ సింగ్. ఎందుకంటే ఈ దేశ ప్రజల కోసం ఎన్నిసార్లైనా చావడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆ రోజు ఆయన తన మరణాన్ని కూడా గర్వంగా ఫీల్ అయ్యాడు. ఆ మరణాన్ని యొక్క ఆయన ఏమైతే కలలు కన్నాడో ఆ కలలకు వ్యతిరేకంగా ఈరోజు రాజకీయ విధానాలు ఉన్నాయి, ఈ దేశ విధానాలు ఉన్నాయి. ఇటువంటి విధానాలు మారాలా. ఆయన ప్రధానంగా ఈ ఇతర దేశాలు ఒక దేశం పైన ఒక దేశం పెత్తనం ఉండకూడదు అంటే బ్రిటిష్ వాళ్ళు ఈ దేశం నుంచి వెళ్ళిపోవాలని చెప్పిన ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు. ఈరోజు అనేక రకాల దేశాలు మన దేశం పైన పెత్తనం చేస్తూ మన దేశం యొక్క సంపదను కొల్లగొడుతున్నారు. అటువంటి అవకాశాలని మన దేశ పరిపాలకులు వాళ్ళకు కల్పిస్తా ఉన్నారు. అదేవిధంగా ప్రజల మధ్య అసమానతలు ఉండకూడదు, స్త్రీ పురుషుల మధ్య అసమానతలు ఉండకూడదని కళ్ళగన్నాడు. ఈరోజు మత విద్వేషాలను, స్త్రీ పురుషుల మధ్య అసమానతలను ఈరోజు మనము సినిమాల ద్వారా కానీ అనేక రకాల మీడియా రంగాల్లో కానీ చూస్తున్నాము. ఇట్లా ఇటువంటి విధానాలు మనం ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా వీటిలో చైతన్యవంతులై భగత్ సింగ్ కన్న కలల్ని నిజం చేయడానికి ఆయన ఏవైతే ఆశయాలు, దేశం బాగుండాలో, ప్రజలు బాగుండాలో ఏవైతే ఆశయాలు ఉన్నారో ఆ ఆశయాల్ని ముందుకు తీసుకోవడానికి మనందరం కంకణబద్దులై ఆయనకు ఎప్పుడైతే అటువంటి విధానాలు అవలంబిస్తామో అదే నిజమైన నివాళి. అటువంటి విధానాలు అవలంబించాలని చెప్పని ఈ సందర్భంగా ప్రజ అందరికి పిలుపునిస్తున్నాను.
దేశ స్వాతంత్ర పోరాట యోధుడు, యువతకు విద్యార్థులకు ఆదర్శప్రాయుడు భగత్ సింగ్ అని ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నరసింహ డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలో ప్రజా సంఘాల కార్యాలయం నందు స్వాతంత్ర సమర యోధుడు కామ్రేడ్ భగత్ సింగ్ తొంభై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు, జ్ఞాన విజ్ఞాన వేదిక జిల్లా కార్యదర్శి హరినాథ్ శర్మ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి విద్యార్థి యువతకు భగత్ సింగ్ పోరాట జీవితం స్ఫూర్తిదాయకమన్నారు. అతి చిన్న వయసులో పోరాటాల వైపు ఆకర్షితులై దేశంలో సంపూర్ణ స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ సామ్రాజ్యవాదుల గుండెల్లో గుణపంగా మారి తన ప్రాణాలను సైతం తృణప్రాయంగా అర్పించిన విప్లవ యువకిషోరం భగత్ సింగ్, రాజ్ గురు సుఖదేవ్ అని పేర్కొన్నారు. దేశంలో ప్రతి పౌరుడు స్వచ్ఛంగా స్వేచ్ఛగా బ్రతకాలని, లౌకికవాదం పరిరక్షించాలని, దేశానికి సంపూర్ణమైన స్వాతంత్ర్యం తీసుకురావాలని పోరాటాలు చేసిన భగత్ సింగ్ వంటి పోరాట యోధుల ఆశయాలను నేటి పాలకులు అనుసరించాల్సింది పోయి నీరు గారుస్తున్నారని ఆరోపించారు. దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ప్రజాస్వామ్య స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వ రాజ్యాంగ అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారన్నారు.
మతతత్వానికి కులతత్వానికి వ్యతిరేకంగా పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం. నశించాలి మతోన్మాదం, నశించాలి, నశించాలి, నశించాలి మతోన్మాదం, నశించాలి, నశించాలి. భగత్ సింగ్ స్ఫూర్తితో దేశాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం. భగత్ సింగ్ ఇచ్చిన స్ఫూర్తితో దేశాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామావళిని కంఠస్థం చేయాలని విశ్వాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ విష్ణు సహస్రనామం madanapalle శాఖ సభ్యులు తెలిపారు. madanapalle పట్టణంలోని శ్రీ వరాల ఆంజనేయ స్వామి ఆలయంలో వైభవంగా విష్ణు సహస్రనామ స్తోత్ర పఠనం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి శనివారం సాయంత్రం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు శ్రీ వరాల ఆంజనేయ స్వామి ఆలయంలో విష్ణు సహస్రనామ స్తోత్ర పఠనాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కావున భక్తులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి హాజరు కావాలని కోరారు. అదేవిధంగా ఆన్లైన్లో ఉచితంగా విశ్వాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ విష్ణు సహస్రనామం వారి ఆధ్వర్యంలో ఉచిత తరగతులు నిర్వహిస్తామని తెలియజేశారు.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ నామ వరానన ఓం నమ ఇతి.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం నమో కృష్ణార్పణమస్తు. ఓం నమో నారాయణాయ.
జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. madanapalle లో అత్యంత పురాతన ఆలయమైనటువంటి శ్రీ వరాల ఆంజనేయ స్వామి వారి ఆలయంలో విశ్వాస్ చెన్నై madanapalle శాఖ వారి ఆధ్వర్యంలో ప్రతి శనివారము లోక కళ్యాణార్థం విష్ణు సహస్రనామ పారాయణము సామూహికంగా భక్తులందరి చేత కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎవరైనా వయోపరిమితి లేకుండా ఈ విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమంలో పాల్గొని ఆలయంతో పాటు మనతో పాటు మన చుట్టూ ఉన్న అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అనే ఉద్దేశంతో ఆ శ్రీమన్నారాయణి యొక్క ఆశీస్సులతో లోకమంతా సుభిక్షంగా ఉండాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి శనివారము ఆలయంలో జరిగే కార్యక్రమాల్లో అందరూ పాల్గొని శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
హరిబంధువులందరికీ కూడా నమస్కారం. ఈరోజు వరాలాంజనేయ స్వామి గుడిలో ఏడు గంటల నుంచి విష్ణు సహస్రనామ పారాయణ విశ్వాస్ చెన్నై గ్రూప్ వాళ్ళ తరపున, అంటే madanapalle సత్సంగాలు విశ్వాస్ వాళ్ళు ప్రతి నెల కూడా విష్ణు సహస్రనామ పారాయణని ఆన్లైన్లో ఫ్రీగా నేర్పిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఇందులో చేరడానికి అవకాశం ఉంది. ఫ్రీగా కోర్స్ అండి, అది ఇరవై ఒక్క రోజులు నేర్పిస్తారు. అలా చేస్తున్న ఈ సంస్థ ద్వారా మేము ప్రతి వారము కూడా ఇక్కడ ప్రతి శనివారము ఏడు గంటలకు ఈ వరాల ఆంజనేయ స్వామి గుడిలో ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతుంది. కాబట్టి వీలున్న వాళ్ళందరూ కూడా, హరిబంధువులందరూ కూడా ఇందులో పాల్గొని ఆ శ్రీమన్నారాయణ ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటున్నాం.
అనకాపల్లిలో ట్రాన్స్జెండర్ దీపును దారుణంగా హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ శనివారం సాయంత్రం కాకినాడ భానుగుడి జంక్షన్ నుండి బాలాజీ చెరువు వరకు ట్రాన్స్జెండర్స్ నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం బాలాజీ చెరువు సెంటర్లో మానవహారంగా ఏర్పడి కొవ్వొత్తుల నిరసన తెలిపారు. నిందితుడికి ఉరిశిక్ష వేయాలని నినాదించారు. మహిళలకు, పిల్లలకు ప్రత్యేక చట్టాలు ఉన్నట్టే ట్రాన్స్జెండర్లకు కూడా చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో జాహ్నవి, పండు నాయకమ్మ, సర్పకం నాయకం, పలువురు ట్రాన్స్జెండర్లు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు పండు, నేను కమ్యూనిటీ లీడర్ని. మొన్న పంతొమ్మిదో తారీఖున అనకాపల్లిలో దీపు అనే ట్రాన్స్జెండర్ని మన తణుకు మండలం పెనుగుదురికి చెందిన దుర్గా ప్రసాద్ అలియాస్ బన్నీ అనే అబ్బాయి తనతో ఐదేళ్లుగా సహజీవనం చేస్తూ, ఒకటి రెండు సంవత్సరాలు కాదు ఐదేళ్లుగా సహజీవనం చేస్తూ ఆ అమ్మాయిని అతి కిరాతకంగా, ఎలా అంటే మానవ మృగాలు అని పేరు పెట్ట కూడా మనం చెప్పలేం కాబట్టి అతి కిరాతకంగా ఆ అమ్మాయిని ఉరితీసి చంపి ముక్కలు ముక్కలు చేసి నలువైపులా విసరడం జరిగింది. సో ఈ విషయం ఈ విషయం గురించి అన్ని రాష్ట్రాల ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నామో మేమందరం కూడా ఒక కట్టడయ్యి దీపుకి న్యాయం జరగాలి. ఈ లోకం ఈ యొక్క ఏ ప్రభుత్వం అయితే ఉందో ఆ ప్రభుత్వము దీపుని బాధించి హింసించి చంపిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలి. ఆ శిక్ష ఎలా ఉండాలి అంటే మా మేము అడుగుతున్న డిమాండ్, ఉరి తీస్తే అక్కడితో అయిపోతుంది. దయచేసి ఉరి చూసే విధంగా కాకుండా ఆ శిక్ష రాబోతున్న తరాలకి, ముందు తరాలకి, ఒక స్త్రీ మీదైనా ఒక ట్రాన్స్జెండర్ మీదైనా చేయి వేయాలంటే దడ పుట్టే విధంగా ఉండాలి. ఎలా ఉండాలి అంటే అతని జీవిత విధానం చూసి చేయి వేసే మొగోళ్ళు చూసి భయపడాలి, అమ్మో వీళ్ళని వీళ్ళతో మేము సహజీవనం చేసి. అందరికీ నమస్తే అండి, నా పేరు జాహ్నవి, కాకినాడ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ సభ్యురాల్ని. ఈ రోజు నాడు మా కాకినాడలో మొన్న అనకాపల్లిలో జరిగిన ఒక ట్రాన్స్జెండర్ దీపు హత్య అతి దారుణంగా ముక్క ముక్కలుగా నరికేసిన బన్నీ అనే వ్యక్తి దుర్మర దుర్మార్గ పని చాలా దారుణంగా చేశాడు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా జరిగింది. ట్రాన్స్జెండర్స్ హత్యలు, ఆత్మహత్యలు అనేవి చాలా జరుగుతున్నాయి. కానీ అతి కిరాతకంగా, అతి దారుణంగా అనకాపల్లిలో జరిగిన సంఘటన మనందరికీ తెలిసిందే. దాని నిమిత్తం మేము కాకినాడలో ఉన్న హిజ్రాలు అందరూ కలిసి ఈ రోజు భానుగుడి నుంచి బాలాచేరు సెంటర్ వరకు కూడా క్యాండిల్ లైట్ సర్వీస్ నిర్వహించాము. ఈ విషయంలో మాకు మద్దతుగా జనసేన పార్టీ నాయకులు, కూటమి కార్యకర్తలు, అలాగే వీర మహిళలు పాల్గొనడం మాకు మద్దతు ఇచ్చారు. అలాగే ఐదు మొత్తం ప్రపంచంలో ఐదు రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల వారు కూడా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ వారు అందరూ కూడా దీపుకు మద్దతుగా నిలబడ్డాము. మేమే కాదు, ఆ అమ్మాయి కాదు, ఎక్కడో జరిగిందని మేమైతే వదిలే ప్రసక్తే లేదు. ఒక హిజ్రాకు జరిగిన సంఘటన ఈ రోజు నాడు ఐదు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. ప్రతి ఒక్కరికి కూడా ఇదే చెప్పడం, ఒక మగాడి ఉచ్చులో పడి హిజ్రాలు ఎంతో మంది అన్యాయంగా దుర్మార్గంగా హత్యలు చేయబడుతున్నారు. కాబట్టి గవర్నమెంట్ మరి మీకు కోరుకునేది ఏంటంటే మాకంటూ ఒక చట్టాన్ని తీసుకురావాలని, ట్రాన్స్జెండర్ యాక్ట్ అంటూ ఒకటి కావాలని మాకు ఎప్పుడో టూ థౌసండ్
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్.
కులమతాలకు అతీతంగా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle పట్టణంలో టౌన్ బ్యాంక్ వద్దనున్న కార్ బార్డర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే. విద్యార్థులకు, యువతకు ఆదర్శప్రాయుడు దేశ స్వాతంత్ర పోరాట యోధుడు భగత్ సింగ్ విగ్రహాన్ని madanapalle లో ఏర్పాటు చేయాలి. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నరసింహ డిమాండ్. madanapalle పట్టణంలోని ప్రజా సంఘాల కార్యాలయంలో భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించిన వామపక్ష సంఘాలు.
ఇదే బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.